మల్లెపూలంటే ఆ సువాసనే వేరు. మల్లెపూల వాల్యూ ఎంతో మందికి తెలుసు. మల్లెపూలను సుగంధ తైలమని కూడా అంటారు. భారత్లో ముఖ్యంగా మహిళలు మల్లెపూల దండలను సిగలో ఇష్టంగా ధరిస్తారు. అంతేకాదు, దాంపత్య జీవితంలో కూడా ఎక్కువగా వాడతారు. మల్లెపూల గురించి ఇదంతా ఎందుకు చెబుతున్నా అనుకుంటున్నారా? అసలు విషయం ఇక్కడే ఉంది. దాన్ని మొదలు పూర్తిగా వివరిస్తా వినండి. భారతదేశంలో ఎక్కడికైనా వెళ్ళండి, మల్లెపూల క్రేజ్ ప్రత్యేకంగా ఉంటుంది. అయితే తాజాగా మల్లెపూలను airport లోకి తీసుకెళ్లనివ్వలేదట. అసలు విషయం ఏంటంటే, ప్రముఖ మలయాళ నటి navya nair ఓ ఈవెంట్ కోసం Australia వెళ్ళింది. అక్కడ నవ్య నాయర్కి ఊహించని షాక్ తగిలిందనే చెప్పాలి. ఆమె వెంట హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్ళింది. హ్యాండ్ బ్యాగ్లో మల్లెపూలు కూడా ఉన్నాయి. మల్లెపూలను చూసిన వారు పెద్ద మొత్తంలో జరిమానా విధించారట. అయితే దక్షిణాదిలో కేరళ రాష్ట్రంలోని మలయాళీలకు ఓనం పండుగ చాలా ఇష్టం. పండుగ సీజన్లో అక్కడి మహిళలు ఓనం ఆడటం వారి సాంప్రదాయం. అలాగే Australia లోని Malayali Association of Victoria Onam వేడుకలు నిర్వహించింది. ఈ వేడుకలకు నవ్య హాజరయ్యింది. Melbourne విమానాశ్రయంలో దిగిన నవ్య నాయర్కు షాక్ తగిలింది. అధికారులు ఆమె హ్యాండ్ బ్యాగ్ను చెక్ చేశారు. అందులో 15 సెంటీమీటర్ల మల్లెపూల దండ ఒకటి కంటపడింది. దీంతో airport అధికారులు ఆమెను అడ్డుకున్నారంట. మల్లెపూలు తీసుకెళ్లినందుకు 1,14,000 జరిమానా విధించారట. దీంతో ఒక్కసారిగా navya nair ఆశ్చర్యానికి గురైందంట. మల్లెపూలకు ఫైన్ ఏంటి, నేను చేసిన నేరం ఏంటని అధికారులను ప్రశ్నించిందట. ఈ విషయంపై navya nair మాట్లాడుతూ, Australia రాకముందు మా డాడీ మల్లెపూలు తీసుకువచ్చాడు. వాటిలో సగం మాత్రమే తీసుకువచ్చాను. కొన్ని తలలో పెట్టుకున్నాను. తను Australia వెళ్ళేసరికి వాడిపోతాయని మిగిలిన సగం తదుపరి ప్రయాణంలో పెట్టుకోవచ్చని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నట్లు ఆమె వివరించింది. నేను ఉద్దేశపూర్వకంగా చేయలేదని కూడా చెప్పింది. అధికారులు వినకుండా 28 రోజుల్లో చలానా చెల్లించాలని నవ్య నాయర్ను హెచ్చరించారంట. దీంతో ఈ వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. మల్లెపూలు తెచ్చిన తంట 1,00,000 ఫైన్ కట్టేలా చేసిందంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.